నా శ్రావణ వరలక్ష్మి వ్రతం ఎట్లా జరుపుకున్నానో మీకు కూడా చూపిస్తారండి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ వాళ్ళు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు ఎవరు లేరు నా దగ్గర. వీళ్ళతో అంత ఈజీ కాదు. మనకన్నా ఎక్కువ పూజలు వీళ్ళే చేస్తారు, కానీ వీళ్ళ ప్రాసెస్ వేరే ఉంటుంది, మన ప్రాసెస్ వేరే ఉంటుంది. అసలు మనం చేసేది అసలు వాళ్ళకి ఏం కూడా అర్థం కాదు. కాళ్ళకి పసుపు రాస్తే కూడా కాళ్ళకి పసుపు ఎందుకు పెట్టుకుంటారా అని అడుగుతారు వీళ్ళు. కాళ్ళకి పసుపు రాయడం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ వాయనాలు రెడీ చేసుకుంటున్నా, వచ్చిన వాళ్ళకి వాయనం ఇవ్వడానికి. నేను నా దగ్గర ఎంతమంది ఉన్నారో అంతమందికి రమ్మని చెప్పిన, కానీ కొంచెం వర్క్ మీద అందరూ బయటకు వెళ్ళిండ్రు ఈవినింగ్ టైంలో. ఇక వాళ్ళు వస్తారో రారో అని అనుకున్నా. ఒక ఫైవ్ మెంబర్స్ అయితే ముందు వచ్చారు, తర్వాత ఇంకో ఒకరు వచ్చిర్రు. ఇక వాయనం పూర్తి అయిపోయిన తర్వాత అందరు కూర్చున్న తర్వాత వాళ్ళకి ప్రసాదాలు ఇచ్చేసిన. ఇక పిల్లలు పాపం ఒకటే ఏడుపు, వచ్చి వన్ అవర్ అవుతుంది, వాళ్ళు అసలు ఆగడం లేదు. ఇక ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్తామని చెప్పారు. సరే ఇంటికి తీసుకొని వెళ్ళారని ఇక నేను కూడా చెప్పిన. ఓకే బాయ్ అందరికీ.